దైవ మర్మములు సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July తొమ్మిది. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనము. పదనారవ శిఖరము. గొర్రెల కాపరి రాత్రింబవళ్ళు తన గొర్రెల మంద యొద్దనే యుండును. గొర్రెల కాపరుల యొద్ద అనేక గొర్రెలుండుట వలన వాటిని ఉంచుటకు శాలలు వారికి లేనందున వారు రాత్రి వేళలందు వాటినన్నిటినీ ఒకే స్థలములో చేర్చి ఒకరి తరువాత ఒకరుగా కాపరులు వాటిని కాయుదురు. ప్రభు అయిన యేసుక్రీస్తు బెత్లెహేమునందు జన్మించినప్పుడు చాలామంది గొర్రెల కాపరులు తమ మందలను రాత్రివేళ పట్టణము వెలుపల కావలి కాయుచుండిరి. అట్టి సమయములో దేవుని దూత వారికి ప్రత్యక్షమయ్యెను. యేసుక్రీస్తు ప్రభువు నేను రాత్రింబవళ్ళు కావలి కాయు గొర్రెల కాపరి వంటి వాడను అని చెప్పుచున్నాడు. ప్రతి ఉదయమున కాపరి తన మందను అనేక పచ్చిక బయళ్లకు తీసుకొని పోవును. గొర్రెలు మలినమైన గడ్డినైనా ఎండిపోయి కరుకుగానున్న గడ్డినైనా తినవు. అవి మృదువైన లేత పచ్చికను మాత్రమే తినును. కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము. అంతేగాక గొర్రెలకు శుభ్రమైన నీళ్లు కావలెను. అవి పందుల వలె మురికి నీళ్లు త్రాగవు. మన ఆకలి దప్పులను తీర్చుటకు ఎటువంటి ఆహారము అవసరమో యేసుక్రీస్తు ప్రభువునకు తెలియను. ఆయన మాటలే మన పచ్చిక బయలు. తన వాక్యమును ఉదయ, మధ్యాహ్న, సాయంకాలములలో మనకు అనుగ్రహించును. ఉదయకాలమున దినమంతటి కొరకై తన ఏర్పాటును మనకు అనుగ్రహించును. మధ్యాహ్న కాలమందు మిగిలిన దినము కొరకు మనకు కావలసిన బలం అనుగ్రహించును. రాత్రి సమయములందు పరుండక మునుపు దేవుడు మనలను పరిశోధించును. ఆ రీతిగా మనము నూతనపరచబడి కనబడి కనబడని అపాయముల నుండి రక్షింపబడుచుందుము. ఆయన మన ప్రేమగల నమ్మకమైన కాపరి అయి ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉండును. గొర్రెలు తమ కాపరి స్వరమును గుర్తించే వరమును కలిగి ఉన్నవి. అవి ఎంత బుద్ధిలేనివైనను తమ సొంత యజమాని స్వరమును గుర్తించగలవు. ప్రభు అయిన యేసుక్రీస్తు అన్యుని అవి వెంబడించవు అని చెప్పుచున్నాడు. ఏలయనగా వాటి చెవులు తమ సొంత యజమానుని స్వరమును మాత్రమే గుర్తుపట్టగలవు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వరమును విని ఆయనను వెంబడించు ఆధిక్యత విశ్వాసికి చెందియున్నది. ఆయన ఎక్కడికి వెళ్ళినను ఏ ప్రశ్న వేయక ఆయనను మనము వెంబడించవలసి ఉన్నది. కాపరి స్వరమును అనుదినము వినుచు నిండు విశ్వాసముతో ఆయనను వెంబడించుట ఎంతైనా పర్వత శిఖరములలో ఒకటై ఉన్నది.